నమస్కారం, AVR న్యూస్ కు స్వాగతం. చదువు నేర్పాల్సిన గురువులు అలాగే యాజమాన్యం ప్రాణాలు తీసే యముళ్లుగా మారుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు బిడ్డ చదివి పెద్ద ఉద్యోగం చేస్తాడని ఆశతో ఎదురు చూస్తున్న వాళ్లకు బిడ్డలు శవాలుగా మారి వస్తున్న ఆ తల్లిదండ్రుల ఘోరం గోష్ఠ తగలకపోదా? ఈ కాలేజీ యజమాని కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. పోస్ట్ ఎస్ వి డిఫెన్స్ అకాడమీ ఎదుట ధర్నా. వెదురుకుప్పం మండలం పాతగుంట గ్రామానికి చెందిన తులసి రెడ్డి అనే విద్యార్థి ఉరివేసుకుని మృతి చెందిన వైనం. గుట్టు చప్పుడు కాకుండా మృతదేహాన్ని రుయా మార్చురీకి తరలించిన కాలేజీ యాజమాన్యం. విద్యార్థి మృతికి కారణమైన కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు, విద్యార్థి సంఘాలు ఆందోళన. కాలేజీ యాజమాన్యం వేధింపుల వల్లే విద్యార్థి మృతి చెందాడంటూ ఆరోపణలు. న్యాయం చేయాలంటూ రోడ్డుపై బైఠాయించి you want justice అంటూ నినాదాలు చేశారు. కాలేజీ యాజమాన్యం కఠిన చర్యలు తీసుకోవాలని పై అధికారులు కోరుకుంటున్న విద్యార్థి సంఘాలు. A V R T V reporter Tirupati P S Shekhar.
ఎవరు వచ్చి అక్కడ అతన్ని తీయలేదు బయట.
తీయలేదు, బయట తీయలేదు.
ఆడుండే పిల్లవాళ్ళు మాత్రమే సాయం చేసి బయట తీసుకొచ్చారు, బయట తీసుకొచ్చినారు.
పిల్లోళ్ళు మాత్రమే తీసినారు, పిల్లోళ్ళు మాత్రమే తీసుకెళ్ళి ఉన్నారు అంతే. మేము పెద్దమ్మ అవుతాను.
నేను మామ అవుతాను. ఆ అబ్బాయి వచ్చి మా బంధువులు మామ కొడుకు అవుతాడు. వాళ్ళ యజమాని ఏమిరా అంటే ప్రిన్సిపాల్ తో మాట్లాడాలని చెప్పారు కదా, ప్రిన్సిపాల్ తో మాట్లాడలేదు. మాట్లాడనీయకుండా కనీసం ఫోన్ చేసే టైంలో వచ్చా లేదా కూడా చూడలేదు. చూసుంటే వాడు మా అబ్బాయి బతికేవాడు. ఎక్కువ ఫీజుల వల్ల టార్చర్ ఈ కాలేజీ. ఫోన్ చేసే వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేయాలా, వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేయాలా, మూడో వ్యక్తికి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశారు. కనీసం వార్డెన్ వార్డెన్ ఏం చేస్తున్నాడు, వార్డెన్ పనేమి, పిల్లలు తిన్నారు లేదో చూడాలా. ప్రిన్సిపాల్ ఏం చేస్తాడు, ఫోన్ నొక్కునేదానికి ప్రిన్సిపాల్ కనీసం పట్టించుకోవాలా. ప్రిన్సిపాల్ వచ్చి అబ్బాయితో మాట్లాడాలన్నాడు, మాట్లాడాలా, కనీసం మాట్లాడలేదు. మాట్లాడకుండా మా అబ్బాయి మనస్తాపంతో ప్రిన్సిపాల్ తిట్టిన దానివల్ల వెళ్ళాడు. కనీసం చంపేనారో తెలుదు, తాళం ఎలా తీసినాడో కూడా తెలుదు. కాట్ పై నుండి అబ్బాయి వచ్చి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటాడు, ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటాడు. కాట్ కాట్ నుండి దాని కాడికి వచ్చి ఐదు అడుగులే ఉంటుంది, ఇంకా మూడు అంగుళాలు ఉంటుంది. మూడు అంగుళాల తాళ్ళలో ఈ అబ్బాయి చనిపోడు. ఓపెన్ గా చెప్తున్నా. వీళ్ళని చంపి ఆలు తీసి వాటర్లు కాలేజీ వాళ్ళు పరారైనారు. పరారు మాకు నైట్ తెలిసింది, పదకొండు గంటలు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత కనీసం వాళ్ళ పిల్లలు బయటికి తీసుకొని వచ్చి యజమాని పరారు. ఆ రెండు సీనియర్ పిల్లలు తీసుకొచ్చి కర్ణాటక వెహికల్లో అడుక్కొని హాస్పిటల్ తీసుకెళ్లారు. తీసుకెళ్లే కాడికే చనిపోయినాడు. అదే నిర్లక్ష్యం వల్ల పిల్లల్ని ముందే కానీ చూసుంటే యజమాని బతికి చూడొచ్చు. కనీసం వార్డెన్కి ఏమైనా సంపత్తి ఏం చెప్తున్నా అంటే వార్డెన్కి ఒలుబాలేదంట. వార్డెన్కి ఒలుబాలేకపోతే ప్రిన్సిపాల్ ఏం పెడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ప్రిన్సిపాల్, ఏవో ఏం చేస్తున్నాడు? దీనికి ఒక ప్రిన్సిపాల్, ఒక డీను, ఏవో ఏజీఎం ఉంటాడు, నలుగురు ఉంటారు కాలేజీకి, నలుగురు పట్టించుకోరా. శేషారెడ్డి ఇంట్లో కూర్చోన్నాడు, వాళ్ళ కొడుకు సంజు ఉన్నాడు, సన్నీ కాలేజీకి ఇన్ఛార్జ్ గా ఎస్వి డిఫెన్స్ బీఆర్ఎస్ కి మూడు.
లోపలికి వెళ్ళి చూడడం జరిగింది పోలీసుల సహాయంతో. అక్కడే అక్కడ చెప్తున్న రూమ్మేట్స్ చెప్తున్న పిల్లలు అయితే వాళ్ళు చెప్తున్న అనుమానంగా అయితే ఉంది. ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఆ పిల్లల్ని మేనేజ్ చేసి వాళ్ళు మాట్లాడిస్తున్నట్టుగైతే ఉంది. అక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ ఏమేమి జరిగిందో పకడ్బందీగా ఆ పబ్లిక్ అందరి ముందు విచారణ చేపట్టాలని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఆ అబ్బాయి ఊరేసుకున్నారని చెప్తున్నారు. అక్కడైతే రెండు కాట్లు ఉన్నాయి, అక్కడ ఫ్యాన్ అయితే ఉంది. ఆ అబ్బాయి చూడటానికి చాలా పొడుగ్గానే ఉన్నాడు, కానీ అక్కడ కేవలం ఐదున్నర అడుగులు మాత్రమే ఆ కాటుకి ఆ ఫ్యాన్కి ఉంది. కానీ ఈ అబ్బాయి ఆ రెండింటికి ఎత్తుగానే ఉన్నాడు, కానీ అక్కడ ఊరేసుకునే దానికి అవకాశం అయితే లేదు. అతనికి ఏమైందని ఖచ్చితంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. దయచేసి ఈ న్యాయమైన విచారణ చేపట్టి ఆ పిల్లాడి యొక్క ప్రాణాలని తిరిగి తీసుకురాలేరు. అయితే ఆ తల్లిదండ్రుల్ని ఆ యొక్క ప్రభుత్వం ఈ యొక్క డిగ్రీ కాలేజ్ దాదాపు కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఫిఫ్టీకి వచ్చాడు సార్. సైన్ చేసి వాచ్మెన్ కాడ ఫోటో తీసుకొని వెళ్ళారు సార్. ఫోన్ ఫైవ్ ఫైవ్ థర్టీకి స్టడీ స్టార్ట్ అవుతుంది సార్. రూమ్కి వెళ్ళాడు రూమ్కి వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండ్స్కి వెళ్ళండి వస్తాను నేను అని చెప్పినారు సార్. వెళ్ళండి నేను వస్తానని చూస్తే మళ్ళీ టెన్ టెన్కి స్టడీ అయిపోతుంది సార్. టెన్కి వచ్చి చూసే కొద్దికి రూమ్లో ఈ విధంగా చేశారు.
ఏం జరిగిందని?
ఏం జరిగిందో తెలియదు సార్. రూమ్లో ఈ విధంగా.
ఓకే.